ఆ తర్వాత యేసు గలిలీ సరస్సు, ఇది తిబెరియా సరస్సు, దాటి అవతలికి వెళ్ళాడు. రోగులకు ఆయన చేసిన సూచన కోసమైన అద్భుతాలు చూచి చాలా మంది ఆయన వెంట వచ్చారు. అక్కడ యేసు ఒక కొండెక్కి తన శిష్యులతో కూర్చున్నాడు. పస్కా అనే యూదుల పండుగ దగ్గర పడింది. యేసు తలెత్తి పెద్ద గుంపు తన వైపుకు రావడం చూచి ఫిలిప్పుతో ఇలా అన్నాడు, వీరు తినడానికి రొట్టెలు మనం ఎక్కడ కొనాలి? అతన్ని పరీక్షించడానికి ఆయన అలా అన్నాడు. తాను ఏమి చేయబోతున్నాడో ఆయనకు తెలుసు. ఫిలిప్పు, వీళ్ళలో ఒక్కొక్కరికి కొంచెం దొరకాలన్నా 200 దేనారాల రొట్టెలను కూడా 200 దేనారాలు రొట్టెలు కూడా ఏమీ చాలవు అని ఆయనకు జవాబిచ్చాడు. ఆయన శిష్యుల్లో ఒకడు సీమోను పేతురు సోదరుడు అంద్రెయ యేసుతో ఇలా అన్నాడు, ఇక్కడ ఓ అబ్బాయి ఉన్నాడు. వాని దగ్గర 5 యవల రొట్టెలు, 2 చిన్న చేపలు ఉన్నాయి. అయితే ఇంతమందికి అది ఏ పాటిది? ప్రజలను కూర్చోపెట్టండి అని యేసు అన్నాడు. ఆ చోట పచ్చిక విస్తారంగా ఉంది కనుక పురుషులు కూర్చున్నారు. వారి సంఖ్య సుమారు 5,000. అప్పుడు యేసు ఆ రొట్టెలు చేత పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతి అర్పించాడు. శిష్యులకు పంచి ఇచ్చాడు. శిష్యులు కూడా ఉన్నవారికి వడ్డించారు. అలాగే చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించారు. వారు కడుపారా తిన్న తర్వాత ఆయన శిష్యులతో, మిగిలిన ముక్కలు ఎత్తండి, ఏమీ నష్టం కాకూడదు అన్నాడు. అలాగే వారు వాటిని ఎత్తారు. ఆ 5 యవల రొట్టెలు ప్రజలు తినగా మిగిలిన ముక్కలతో 12 గంపలు నింపారు. యేసు చేసిన అద్భుతమైన ఈ సూచన చూచి ప్రజలు నిజంగా లోకానికి రావాల్సిన ప్రవక్త ఈయనే అన్నారు. వారు వచ్చి తనను రాజుగా చేయడానికి బలవంతంగా తీసుకుపోతారని యేసుకు తెలుసు కనుక ఆయన మళ్లీ కొండకు ఒంటరిగా వెళ్ళాడు. సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సరస్సు ఒడ్డుకు వెళ్లి పడవ ఎక్కి అవతల ఉన్న కపెర్నహూముకు దాటిపోసాగారు. అంతలో చీకటి పడింది. యేసు వారి దగ్గరికి ఇంకా రాలేదు. అప్పుడు పెద్ద గాలి వీస్తూ ఉండడం చేత సరస్సు అల్లకల్లోలం కాసాగింది. వారు సుమారు 5 కిలోమీటర్ల దూరం తెడ్లతో పడవ నడిపిన తరువాత యేసు సరస్సు మీద నడుస్తూ పడవ దగ్గరకు రావడం చూశారు. వారికి భయం వేసింది. అయితే ఆయన వారితో, నేనే, భయపడకండి అన్నాడు. అప్పుడు ఆయనను పడవలో చేర్చుకోవడం వారికి ఇష్టమైంది. వెంటనే పడవ వారు వెళ్ళిపోతున్న స్థలం చేరింది. మరుసటి రోజున సరస్సు అవతల నిలిచి ఉన్న ప్రజలకు ఈ విషయం తెలిసింది. ఆయన శిష్యులు ఎక్కిన పడవ తప్ప మరొకటి అక్కడ లేదు. యేసు తన శిష్యులతో కూడా ఆ పడవ ఎక్కలేదు. శిష్యులు మాత్రమే వెళ్ళిపోయారు. అప్పుడు వేరే పడవలు తిబెరియా నుంచి వచ్చాయి. యేసు కృతజ్ఞత అర్పించిన తర్వాత వారు తిన్న స్థలం దగ్గరకు అవి వచ్చాయి. ఆ గుంపుకు యేసు గాని ఆయన శిష్యులు గాని అక్కడ కనపడకపోవటం చేత వారు ఆ పడవ ఎక్కి యేసును వెతుకుతూ కపెర్నహూము వచ్చారు. సరస్సు అవతల ఆయన కనపడ్డప్పుడు వారు ఆయనను, గురువర్యా, మీరెప్పుడు ఇక్కడికి వచ్చారు అని అడిగారు. యేసు వారికి ఇలా జవాబిచ్చారు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు నన్ను ఎందుకు వెతుకుతున్నారంటే సూచన కోసమైన అద్భుతాలు చూచినందుకు కాదు గాని మీరు కడుపారా ఆ రొట్టెలు తిన్నందుకే.
చెడిపోయే ఆహారం కోసం కష్టపడకండి. శాశ్వతమైన జీవానికి నిలిచి ఉండే ఆహారం కోసం కష్టపడండి. ఇది మానవపుత్రుడు మీకు ప్రసాదిస్తాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేశాడు. అందుకు వారు ఆయనను, దేవుని క్రియలు జరిగించడానికి మేమేం చేయాలి అని అడిగారు. దేవుని క్రియ అంటే ఆయన పంపిన వాని మీరు నమ్మడమే అని యేసు వారికి బదులు చెప్పాడు. అందుచేత వారు ఆయనతో ఇలా అన్నారు, అలాంటప్పుడు మేము చూచి మిమ్మల్ని నమ్మడానికి మీరు సూచనగా ఏ అద్భుతం చేస్తారు? ఏ క్రియ జరిగిస్తారు? మన పూర్వీకులు ఎడారిలో మన్నా తిన్నారు. ఆయన ఆకాశం నుంచి వారికి ఆహారం ప్రసాదించాడు అని రాసి ఉంది కదా. అందుకు యేసు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, ఆకాశం నుంచి మీకు ఆహారం ఇచ్చింది మోషే కాదు, కానీ నా తండ్రి పరలోకం నుంచి నిజమైన ఆహారం మీకు ఇస్తున్నాడు. దేవుడు ఇచ్చే ఆహారం ఏమిటంటే పరలోకం నుంచి దిగివచ్చి లోకానికి జీవం ఇచ్చేవాడే అని వారితో అన్నాడు. కనుక వారు ఆయన, ప్రభు, ఆహారం మాకు ఎప్పటికీ ఇస్తూ ఉండండి అన్నారు. యేసు వారికి ఇలా చెప్పాడు, జీవాహారం నేనే. నా దగ్గరకు వచ్చే వ్యక్తికి ఆకలి ఎన్నడూ కాదు. నా మీద నమ్మకం ఉంచిన వ్యక్తికి దాహం ఎన్నడూ కాదు. అయినా మీరు నన్ను చూచి కూడా నమ్మలేదని మీతో చెప్పాను. తండ్రి నాకు ఇచ్చిన వారందరూ నా దగ్గరకు వస్తారు. నా దగ్గరకు వచ్చే వ్యక్తిని నేనెన్నడూ బయటకు త్రోసివేయను. నన్ను పంపిన వాని సంకల్పం నెరవేర్చడానికే నేను పరలోకం నుంచి దిగి వచ్చాను, కానీ నా సొంత సంకల్పం నెరవేర్చడానికి కాదు. నన్ను పంపిన తండ్రి సంకల్పం ఏమంటే, ఆయన నాకు ఇచ్చిన దాన్నంతటితోనూ నేను దేన్ని పోగొట్టుకోకుండా చివరి రోజున దాన్ని లేపటమే. నన్ను పంపిన వాని సంకల్పం ఇదే. కుమారుణ్ణి చూచి ఆయన మీద నమ్మకం ఉంచే ప్రతి ఒక్కరూ శాశ్వత జీవం పొందాలి. చివరి రోజున నేను వారిని సజీవంగా లేపుతాను. తాను పరలోకం నుంచి దిగివచ్చిన ఆహారాన్ని అన్నందుకు ఆయనను గురించి యూదులు సనుక్కొన్నారు. ఈ యేసు యోసేపు కొడుకు కదా, అతని తల్లిదండ్రులు మనకు తెలిసిన వారే కదా, ఇప్పుడు ఇతను నేను పరలోకం నుంచి దిగివచ్చాను అంటాడేమిటి అన్నారు. యేసు వారికి ఇలా బదులు చెప్పాడు, మీలో మీరు సనుక్కోకండి. నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించందే ఎవరూ నా దగ్గరకు రాలేరు. వారిని చివరి రోజున సజీవంగా లేపుతాను. వారందరికీ దేవుడు ఉపదేశిస్తాడు అని ప్రవక్తల లేఖనంలో వ్రాసి ఉంది. అందుచేత తండ్రి వల్ల విని నేర్చుకునే ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వస్తారు. దేవుని నుంచి వచ్చినవాడు తప్ప ఇంకెవ్వరూ తండ్రిని చూడలేదు. ఆయన తండ్రిని చూచాడు. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, నా మీద నాకు నమ్మకం ఉంచిన వారికి శాశ్వత జీవం ఉంది. జీవాహారాన్ని నేనే. ఎడారిలో మీ పూర్వీకులు మన్నా తిని కూడా చనిపోయారు. కానీ ఈ ఆహారం తిన్నవారు చావరు. పరలోకం నుంచి ఈ ఆహారం దిగివచ్చిన కారణం అదే. పరలోకం నుంచి దిగివచ్చిన సజీవమైన ఆహారాన్ని నేనే. ఈ ఆహారం ఎవరైనా తింటే శాశ్వతంగా జీవిస్తారు. లోకానికి జీవం కోసం నేను ఇవ్వబోయే ఆహారం నా శరీరమే. అప్పుడు యూదులు, ఈ మనిషి తన శరీరాన్ని తినడానికి మనకి ఎట్లా ఇవ్వగలడు అంటూ ఒకరితో ఒకరు వాదించుకున్నారు. కనుక యేసు వారితో ఇలా అన్నాడు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు మానవపుత్రుని శరీరం తినకపోతే, ఆయన రక్తం త్రాగకపోతే మీలో జీవం ఉండదు. నా శరీరం తిని నా రక్తం త్రాగిన వాడే శాశ్వత జీవం గలవాడు. చివరి రోజున నేను అతన్ని లేపుతాను. నా శరీరం నిజంగా ఆహారం, నా రక్తం నిజంగా పానీయం. నా శరీరం తిని నా రక్తం త్రాగినవాడు నాలో ఉంటాడు, నేను అతనిలో ఉంటాను. జీవం గల తండ్రి నన్ను ఎలా పంపాడో, నేను తండ్రి మూలంగా ఎలా జీవిస్తూ ఉన్నానో అలాగే నన్ను తిన్నవాడు నా మూలంగా జీవిస్తూ ఉంటాడు. పరలోకం నుంచి దిగివచ్చిన ఆహారం ఇదే. మీ పూర్వీకులు మన్నా తిని చనిపోయినట్టు కాదు. ఈ ఆహారం తిన్నవాడు ఎన్నటికీ జీవిస్తాడు. ఆయన కపెర్నహూములో ఉపదేశిస్తూ సమాజ కేంద్రంలో ఆ మాటలు చెప్పాడు. ఆయన శిష్యులు చాలామంది అది విని, ఈ మాట కఠినమైనది, ఎవరు వినగలరు అన్నాడు. తన శిష్యులు దానిని గురించి సనుక్కుంటూ ఉన్న సంగతి యేసుకు తెలుసు కనుక ఆయన వారితో ఇలా అన్నాడు, మీకు అభ్యంతరమా? అయితే మానవపుత్రుడు మునుపున్న చోటికి పైకి వెళ్ళడం మీరు చూస్తే మీకు ఎలా ఉంటుందో, జీవం ఇచ్చేది దేవుని ఆత్మ మాత్రమే, శరీరం ప్రయోజనమేమీ లేనిది. మీతో నేను చెప్పే మాటలు ఆత్మ సంబంధమైనవి, జీవం ఇచ్చేవి. కానీ మీలో కొందరు నమ్మడం లేదు. నమ్మని వారెవరో, తనను శత్రువులకు పట్టి ఇచ్చేవాడెవడో మొదటి నుంచి యేసుకు తెలుసు. ఆయన ఇంకా అన్నాడు, తండ్రి వారిని అనుగ్రహించందే ఎవరూ నా దగ్గరకు రాలేరని నేను చెప్పినది అందుకే. అప్పటి నుంచి ఆయన శిష్యుల్లో అనేకులు వెనక్కు తగ్గి ఆయనతో మరెన్నడూ తిరగలేదు. అప్పుడు యేసు తన 12 మంది శిష్యులతో, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అన్నాడు. సీమోను పేతురు ఆయనకు ఇలా జవాబిచ్చారు, ప్రభూ, మేము ఎవరి దగ్గరికి వెళ్తాం? నువ్వు శాశ్వత జీవవాక్కులు గలవాడవు, అంతేకాక అభిషిక్తుడవు, సజీవుడవైన దేవుని కుమారుడవు నీవే అని మేము నమ్ముతూ తెలుసుకున్నాం. 12గురైన మిమ్మల్ని ఎన్నుకున్నాను కదా, మీలో ఒకడు పిశాచం అని యేసు వారికి బదులు చెప్పాడు. ఆయన సీమోను కొడుకైన ఇస్కరియోతు యూదాను గురించి చెప్పాడు. ఎందుకంటే అతడు 12గురిలో ఒకడై ఉండి ఆయనను శత్రువులకు పట్టివ్వబోయేవాడు అతడే.